రాజానగరం నియోజకవర్గం కోరుకొండ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆయా శాఖల ఉన్నతాధికారులతో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్లో ప్రజలు ఎదుర్కొంటున్న విద్య, వైద్యం, భూమి హెచ్చుతగ్గులు, భూమి వివాదాలు, సంక్షేమ పథకాల సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, సాగునీరు, ఎన్ఆర్జీఎస్ పనులు, పలు సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించారు. పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించడం జరిగింది. మరికొన్ని సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా CHANDRABABU NAIDI గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కొణిదెల pawankalyan గారు అద్భుతమైనటువంటి ఒక సుపరిపాలనని ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందిస్తున్నారు. అదేవిధంగా చూస్తే ఇక్కడ స్థానికంగా ప్రజల యొక్క సమస్యలు ఇంకా ఏమైనా ఉండిపోయినాయేమో స్థానిక శాసనసభ్యులందరూ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించి ప్రజా దర్బార్ కార్యక్రమాల ద్వారా ప్రజల దగ్గర నుంచి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ నిమిత్తం అర్జీలు తీసుకుని సంబంధిత అధికారులతో వాళ్ళని అన్నింటిని కూడా అర్జీలను ఆయా స్థాయి అధికారులతో మాట్లాడి పరిష్కరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU NAIDI గారు ఆదేశించారు. దానిలో భాగంగానే ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ, ఇతర మండల స్థాయి అధికారులు, సర్వేయర్లు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి కూడా సంబంధిత అధికారులతో కలిసి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ అర్జీలు స్వీకరించడం అయింది. ఇందులో సుమారుగా నూట యాభై అర్జీలేమో ఈ యొక్క ప్రజల యొక్క ఇబ్బందుల నిమిత్తం వచ్చాయి. అది కాకుండా శ్రీవాణి ద్వారా మనకి ఏదైతే దేవాలయాల నిర్మాణం ఉందో వాటి నిమిత్తం కూడా ఒక ఆరు అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులకు అందజేసి సమస్యలు పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇందులో ముఖ్యంగా చూస్తే మూడు చోట్ల భూములు కబ్జాలు జరిగినట్టుగా ఈ యొక్క అర్జీల్లో పేర్కొన్నారు. ఒకటి వచ్చేసి శ్రీరంగపట్నం, ఇంకోటి కోటికేశవరం, ఇలా ఇంకొకటి వచ్చి బొచ్చింపేట గ్రామాల్లో భూములు వాళ్ళకి ఇళ్ల స్థలాలు కబ్జా చేసి పక్క వారు ఇబ్బందులు పెడుతున్నట్టుగా వచ్చింది.